ఒక ట్రాక్టర్ వచ్చేసి 100 CFT దాకా రావడం జరుగుతుంది. అంటే మనకు అవసరమయ్యేది సగం ట్రాక్టర్ కంటే కొంచెం తక్కువ అనేది అవసరం పడుతుంది. ఇది రెడ్ బ్రిక్ కట్టుకుంటే మనకు వచ్చిన వాల్యూమ్ టోటల్గా వచ్చేసి బ్రిక్ 20 ఫీట్ ఇంటూ 10 ఫీట్ హైట్కి 2604 బ్రిక్స్లు, తర్వాత 6 సిమెంట్ బ్యాగులు, సగం ట్రాక్టర్ కంటే కొంచెం ఇసుక అనేది అవసరం పడుతుంది. ఇక సిమెంట్ బ్రిక్స్కి వెళ్తే ఈ సిమెంట్ బ్రిక్స్ కూడా సేమ్ వాల్ థిక్నెస్ తీసుకొని same thickness, same wall, same థిక్నెస్తో తీసుకుంటే మనం టోటల్గా వచ్చేసి 442 బ్రిక్స్ అనేది అవసరం పడుతుంది. దీనికి గాను 2.79 సిమెంట్ బ్యాగ్స్ అనేది అవసరం పడుతుంది. అంటే మనకు 3 బ్యాగ్స్ సిమెంట్ అవసరం పడుతుంది. అలాగే ఇసుక వచ్చేసి మనకు పావు ట్రాక్టర్ దాకా పడుతుంది. అంటే 20 CFT అనేది మనకు ఇసుక పడుతుంది. అంటే టోటల్గా మనకు సిమెంట్ బ్రిక్తో కట్టుకుంటే 443 బ్రిక్స్ పడుతున్నాయి. అలాగే 3 బ్యాగ్స్ సిమెంట్ పడుతుంది.